అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారికి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం నాడు దిన ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మొట్టమొదటిసారిగా మేషరాశి వారు ఎవరైతే మన ఛానల్ను చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేసి సపోర్ట్ చేయండి. అయితే మేషరాశి వారి యొక్క దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున వీరు ఎటువంటి వార్తలను వినబోతున్నారు, అలాగే శుభవార్తలు వినబోతున్నారా లేదంటే అశుభ వార్తలు వినబోతున్నారా, ప్రతికూలమైనటువంటి సమయం ఏది, ఆ ప్రతికూలమైనటువంటి సమయంలో వీరు చేయవలసినటువంటి పనులు ఏమిటి, చేయకూడనటువంటి పనులు ఏమిటి, ఎటువంటి పనులు చేయడం వల్ల రేపటి రోజున వీరికి మేలు జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరికి చాలా అంటే చాలా ఎక్కువ తెలివితేటలు కలిగిన వారండి. మంచి చాకచక్యంతో అలాగే మంచి మంచి పనులు చేస్తూ ప్రతి ఒక్కరి మన్ననలను సమాజంలో పొందుతూ ఉంటారు. ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించడంలో అన్ని రాశుల కంటే కూడా మేషరాశి వారి తర్వాతనే చెప్పుకోవాలి. ఈ రాశి వారికి చాలా ఎక్కువ తెలివితేటల వలన ఏదైనా కానీ ఒక పనిని చాలా చాకచక్యంగా అలాగే అనుకున్న దానికంటే కూడా అనుకున్న సమయానికంటే కూడా ముందుగానే వీరైతే పనిని చాలా చక్కగా చేస్తారు. అలుగు అలాగే నలుగురిలోనూ మంచి మెప్పును మంచి గౌరవాన్ని పొందుతారు. అలాగే ఎవరికైనా కానీ కష్టంలో ఉన్నవారిని చూస్తే వీరు చాలా చలించిపోతారు. అలాగే మనసును కాస్త నిర్మలంగా ఉంచుకున్నా కానీ కొంచెం కొన్ని క్షణాల్లో ఏమిటంటే విపరీతమైనటువంటి కోపానికి గురవుతూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే వీరు కొంతమందిని అనవసరమైనటువంటి అంటే వాదనల్లో వీరు చోటు చేసుకోవడం కానీ అనవసరమైనటువంటి కొన్ని గొడవల్లో ఇరుక్కోవడం కానీ రేపటి రోజున జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కానీ గొడవలకు కారణమైన వారితో లేదంటే ఏదైనా మధ్యవర్తిత్వం వహించడం కానీ లేదంటే వారి మధ్యలో మీరు తలదూర్చడం కానీ ఇలాంటి విషయాలు అనవసరమైనటువంటి విషయాలు మీరైతే రేపటి రోజున తలదూర్చకుండా ఉండడం మంచిదండి. ఎందుకంటే మీకు ఏదైనా కానీ సంబంధించింది మాత్రం అయితే తప్పకుండా ఏదైనా రెండు మాటలు మాట్లాడేసి అనవసరమైనటువంటి విషయాల జోలికి వెళ్లకుండా అక్కడి నుండి తప్పించుకోవడం మీరు తప్పుకోవడం మంచిది. ఎందుకంటే రేపటి రోజున బంధువర్గంలో కావచ్చు, స్నేహితుల పరంగా కావచ్చు, ఎవరి ద్వారా అయినా కానీ మీకు అనవసరమైనటువంటి విషయాల్లో కొంచెం తొందరపాటు నిర్ణయాల వలన లేదంటే గొడవల వలన మీకు ముందు ముందు ఫ్యూచర్లో మీకు అంటే వాటి వలన ఏదైనా ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం రేపటి రోజున. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళే వారికి కొంచెం ప్రయాణాల విషయంలో జాగ్రత్త పాటించాలి. అలాగే రేపటి రోజున కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. ప్రతి ఒక్కరి యొక్క మన్ననలను ప్రేమానురాగాలతో రేపటి రోజున మీరు చాలా రిలీఫ్గా గడపబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే భాగస్వామి పట్ల మీ యొక్క నిర్లక్ష్య భావం రేపటి రోజున గొడవలకు దారితీస్తుంది. కాబట్టి కొంచెం భాగస్వామి పట్ల ప్రేమానురాగాలతో సంక సఖ్యతగా ఉండడం వలన రేపటి రోజున బంధం అనేది నిలబడుతుంది. ముందు ముందు రోజుల్లో మీకు భాగస్వామితో ఎలాంటి గొడవలకు కూడా కారణం కాకుండా ఉంటుంది. కాబట్టి ఏ విషయమైనా చెప్పాలి అని అనుకున్నప్పుడు మొహమాటం లేకుండా భాగస్వామితో మీకు ఏదైనా ఒక విషయం దాచిపెట్టినా కానీ వారితో చెప్పుకోవడం వలన ముందు ముందు రోజుల్లో మీకు ఎలాంటి గొడవలు రాకుండా మీ బంధం నిలబడుతుందన్నమాట.
ఇక అలాగే రేపటి రోజున అమావాస్య కాబట్టి దూర ప్రాంతాలకు వెళ్ళే వెళ్ళాలి అనుకున్నటువంటి ప్రయాణాలన్నీ కూడా చేయకుండా ఉండడం మంచిది. ఎప్పుడైనా తర్వాత ఎప్పుడైనా కానీ వెళ్ళడం మంచిదండి. అనుకూలంగా లేనటువంటి సమయంలో మనం ప్రయాణం చేయడం తగదు. కాబట్టి రేపటి రోజున మీకు ప్రయాణం అనుకూలంగా లేదు కాబట్టి ప్రయాణం విషయంలో తప్పనిసరిగా జాగ్రత్త వహించండి. అలాగే ముందు ముందుగా అంటే ఇంకా ఎక్కడికైనా కానీ వెళ్ళాలి అనుకొని ప్లాన్ చేసుకొని రేపటి రోజున ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటారో అలాంటి వారు కూడా రేపటి రోజున తప్పకుండా మీ ప్లాన్లు అంటే రేపటి రోజున వాటికి వాయిదా వేసుకోవడం మంచిదనమాట. ఇక అలాగే రేపటి రోజున వ్యాపారాలకు సంబంధించి మంచి గుడ్ న్యూస్ అయితే రేపటి రోజున మీరు వినబోతున్నారంటే మీరు పెట్టినటువంటి పెట్టుబడులకు మంచి రాబడి, మంచి లాభం అయితే మీరు పొందుతారండి. ఇక అలాగే ఉద్యోగాలకు కూడా అంటే ఉద్యోగ అవకాశాలు ఎవరైతే వెతుక్కుంటూ ఉన్నారో వారికి కూడా మంచి అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే అన్ని రంగాల వారికి అంటే వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగాల వారందరికీ కూడా రేపటి రోజున బాగుంటుంది. మీ అందరికీ కూడా మంచిగా అంటే ఉన్నత అంటే ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ప్రకారం మంచిగా మీరు డిమాండ్ చేసేటటువంటి స్థాయికి రేపటి రోజున వెళ్ళబోతున్నారని చెప్పుకోవాలి. మిగతాదంతా కూడా మేషరాశి వారికి చూసుకున్నట్లయితే రేపటి రోజున ఓవరాల్గా మీకు అంతా బాగుంటుందని చెప్పుకోవాలి. తెలుసుకున్నారు కదండి మేషరాశి వారి యొక్క దిన ఫలితాలు. రేపటి రోజున మరొక వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.